ఐపీఎల్ 2025 సీజన్లో శుక్రవారం నాడు ఐపీఎల్లో మ్యాచ్ భాగంగా చెన్నై అలాగే కోల్కతా జట్లు తలపడ్డాయి. అయితే చెన్నై జట్టు ఈ రోజుని వాళ్ళ ఒక రకంగా బ్లాక్ డేగా మార్చుకోవచ్చు. ఎందుకనంటే 100 పరుగులు చేయటానికి కూడా అంత అద్భుతమైన బ్యాటింగ్ లైనప్ ఉంది. శివం దుబే కానీ, రవీంద్ర జడేజా కానీ, ఓపెనర్లు డివాన్ కాన్వే, రచిన్ రవీంద్ర కానీ, వీళ్ళల్లో కనీసం అంటే కనీసం పట్టుమని ఒక్కొక్కరు 20 పరుగులు చేసినా కూడా జట్టు స్కోరు 180కి వెళ్ళేది. అలా కాకుండా ఒక్కొక్కరు 2 పరుగులు, 1 పరుగు, అసలు ఖాతా కూడా తెరవకుండా అందరూ కూడా పెవిలియన్ బాట పట్టడంతో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు 103 పరుగులకి ఇంకా పూర్తిగా చేతులు ఎత్తేసింది. అయితే ఇక మ్యాచ్ అనంతరం ఎంఎస్ ధోని మాట్లాడుతూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. జట్టు ఓటమి పాలవ్వడానికి ప్రధానంగా కారణం ఆ ఇద్దరు ఆటగాళ్లే అంటూ అందరికీ కూడా షాక్ గురి చేశాడు. అసలు ఈ మ్యాచ్లో ఎందుకు ఓడిపోయాము అనేది చెప్పుకొస్తూ కీలక ప్రకటన చేశాడు. కేకేఆర్ చేతిలో ఓటమి తర్వాత చెన్నై కెప్టెన్ ఎంఎస్ ధోని చాలా నిరాశ చెందాడు. కొన్ని మ్యాచ్లలో జట్టు తన ప్రదర్శనకు తగ్గట్టుగా ఆడలేకపోతోందని ధోని అన్నాడు. బ్యాటింగ్ చేస్తున్నప్పుడు జట్టు సాధించాల్సిన పరుగులు కనీసం సాధించలేకపోతోందని ధోని అంగీకరించాడు. వికెట్లు త్వరగా పడినప్పుడు జట్టు పైన ఒత్తిడి వస్తుంది. చెన్నై జట్టుకు ఒక పెద్ద భాగస్వామ్యం కూడా లభించలేదు. పవర్ ప్లేలో జట్టు 31 పరుగులు మాత్రమే చేయగలిగింది అంటూ ధోని చెప్పుకొచ్చాడు. అయితే మ్యాచ్ సగానికి సగం ఓడిపోవడానికి ప్రధానమైన కారణం ఓపెనర్లు డెవాన్ కాన్వే, రచిన్ రవీంద్ర. వాళ్ళిద్దరూ కూడా అద్భుతమైన బ్యాటర్లే, కానీ మ్యాచ్లో వాళ్ళు రాణించలేకపోతున్నారు. ఓపెనర్లు మంచి ఓపెనర్లే, కానీ కరెక్ట్ షాట్స్ ఆడకుండా చాలా ఎక్కువగా నెగ్లెక్ట్ చేస్తున్నారు. దానివల్ల జట్టు ఒత్తిడిలోకి పడుతోంది. వాళ్ళు లైన్ దాటి కొట్టడానికి అస్సలు ప్రయత్నించడం లేదు. ఏదో వాళ్ళకి నచ్చినట్టు షాట్స్ వాళ్ళు ఆడుకుంటున్నారు. దానివల్ల భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తుంది. తర్వాత వచ్చిన ఆటగాళ్ల మీద ఆ ప్రెషర్ ఎలా ఉంటుంది అంటే, వరుసగా ఓపెనర్లు ఇద్దరు వెంట వెంటనే ఒక ఓవర్ తర్వాత ఒక ఓవర్ అవుట్ అవుతుంటే మూడో ఆటగాడు పిచ్ బాగాలేదనో లేదా బౌలింగ్ బలంగా ఉందో అన్న ఒక ప్రామాణికానికి వచ్చేస్తున్నారు. దానివల్ల చాలా మూల్యం చెల్లించుకుని నష్టపోతుంది చెన్నై జట్టు. వాళ్ళు సరిగ్గా ఆడితేనే కరెక్ట్గా ఉంటుంది. ఓపెనర్ బ్యాట్స్మెన్స్ రిస్క్ తీసుకుని షాట్స్ ఆడాలి అంటూ స్పష్టం చేశాడు. ఎందుకనంటే డివాన్ కాన్వే కానీ, రచిన్ రవీంద్ర కానీ, అసలు రచిన్ రవీంద్ర అయితే అనవసరపు షాట్కి ప్రయత్నించి మరీ అవుట్ అయిపోయాడు. ఇలాగా ఈ క్రమంలో ప్రతి ఒక్కరి విషయంలో అసంతృప్తిగా ఉన్న ధోని ఓపెనర్ల విషయంలో మాత్రం చాలా అంటే చాలా కోపాన్ని వ్యక్తం చేశాడు. అంతేకాకుండా ఈ మ్యాచ్లో ముందుగా కనుక చూసుకున్నట్టయితే 103 పరుగుల లక్ష్యాన్ని కేవలం 103 పరుగుల లక్ష్యాన్ని మాత్రమే చెన్నై జట్టు కోల్కతాకి ఇచ్చి అసలు కోల్కతా పనిని చాలా ఈజీ చేసి పడేసింది. అక్కడ బౌలర్లు కూడా పెద్ద కష్టపడింది ఏం లేదు. బ్యాట్స్మెన్స్ పూర్తిగా చేతులు ఎత్తేస్తే ఎవరు మాత్రం ఏం చేస్తారు?